ప్రస్తుతం మీరు చూసినటువంటి ప్రదేశం చెన్నై కలకత్తా జాతీయ రహదారి, అంటే తెనాలి ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి ప్రదేశం. వాస్తవానికి ఈ ప్రదేశంలో పగలు రాత్రి తేడా లేకుండా ఈ హైవే దాటుతున్న సమయంలో ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. అయితే ఈ ఘటనలు పునరావృతం కాకుండా జాతీయ రహదారుల సంస్థ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది. అదే ఎక్కడైతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో, మరి ముఖ్యంగా మంగళగిరి, తాడేపల్లి ప్రాంతాల్లో ఆరు చోట్ల ఫుట్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని నిర్ణయించింది. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి సమగ్ర రిపోర్ట్ తయారు చేసి నిర్మాణ పనులు చేపడతామని హైవే అధికారులు తెలియజేశారు. వాస్తవానికి ఈ చెన్నై కలకత్తా జాతీయ రహదారి మంగళగిరి వాసులకి స్టాపింగ్ పాయింట్గా మారింది. కారణం, అటు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కావచ్చు, హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళేటువంటి వాళ్ళకి మాత్రం ఈ నాన్ స్టాప్ బస్సులు మంగళగిరి లోపలికి రాని కారణంగా ఎక్కువ మంది అక్కడే ఈ స్టాపింగ్ పాయింట్ దగ్గర నుంచి రాకపోకలు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే యాక్సిడెంట్లు అవుతున్నాయి. కానీ భవిష్యత్తులో యాక్సిడెంట్లు జరగకుండా మాత్రం జాతీయ రహదారుల సంస్థ అధికారులు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు.